Hello beautiful people, welcome back to my channel just cooking like a wow. ఈరోజు అమ్మ ఇంకో రెసిపీతో మీ ముందుకు వచ్చేసారు. అదేంటో చూసేద్దాం రండి. ఈరోజు మనం చేసుకోబోయే రెసిపీ వచ్చేసి వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకొని ఈ కొబ్బరి పచ్చడి వేసుకొని తింటే అదిరిపోతుంది. ముందుగా ఇంగ్రీడియంట్స్ చూసేద్దాం. ఎండుమిర్చి, చింతపండు, పచ్చి కొబ్బరి ముక్కలు, పచ్చిశనగపప్పు, ధనియాలు, మినప్పప్పు మరియు తెల్ల నువ్వులు. నెక్స్ట్ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం రండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టేసుకుందాం. అందులో four tablespoon oil add చేసుకుందామండి. ముందుగా మనం కొబ్బరి ముక్కల్ని మనం వేపేసుకుందాము. పచ్చి కొబ్బరి ముక్కలు నేను రెండు చిప్పలు తీసుకున్నానండి, మీడియం సైజ్వి. అవి కట్ చేసుకొని పెట్టుకున్నాం. చూసారు కదా, మంచి వాసన వచ్చే వరకు వేపుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. సో ఇది వేగిపోయాయి కాబట్టి గిన్నెలోకి యాడ్ చేసేసుకుందాం. నెక్స్ట్ అదే నూనెలో పావు కప్పు పచ్చిశనగపప్పు, ఒక టేబుల్ స్పూన్ మినప్పప్పు, ఒక టేబుల్ స్పూన్ ధనియాలు, ఒక టేబుల్ స్పూన్ నువ్వులు. సో ఈ మూడు ఇంగ్రీడియంట్స్ వేపుకోవాలండి. నువ్వులు మనం అప్పుడే వేయకూడదు. తర్వాత ఎండుమిర్చి ఎండుమిర్చి ఇరవై నుంచి ఇరవై ఐదు దాకా వేసుకోవాలండి. సో అవన్నీ వేగిపోయాయి కాబట్టి నెక్స్ట్ ప్రాసెస్లోకి వెళ్ళిపోతాము. సో చూసారు కదా, చక్కగా ఎర్రగా వేగిపోయాయి. ఇప్పుడు నువ్వులు, ఇది కూడా వన్ టేబుల్ స్పూన్ తీసుకున్నాను. ఆలోపు చింతపండు నానబెట్టేసుకుందాము నీళ్ళలో. ఇవి వేగిపోయాయి కాబట్టి నెక్స్ట్ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. మిక్సీ జార్ తీసుకొని అందులో ఇందాక వేపుకున్నాం కదండి పచ్చిశనగపప్పు, మినప్పప్పు, నువ్వులు, ధనియాలు మరియు ఎండుమిర్చి, అవి ఫస్ట్ మిక్సీ పట్టేసుకోవాలి. తర్వాత అందులోకి ఇందాక వేపుకున్న కొబ్బరి ముక్కలు ఉన్నాయి కదా, అవి దానిలో యాడ్ చేసేసుకొని చిన్న సైజు నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు నానబెట్టుకున్నాం కదండి, అది ఫస్ట్ వాటర్ యాడ్ చేసుకోకూడదు, అది మాత్రం వేసేసుకొని రుచికి సరిపడంత ఉప్పు వేసుకొని ఫస్ట్ మిక్సీ పట్టేసుకుందాము. చూసారు కదా, తర్వాత ఇప్పుడు దీనిలో వాటర్ ఉన్నాయి కదండి, చింతపండు నానబెట్టింది, అది దానిలో యాడ్ చేసేసుకుందాము. కావాలంటే వాటర్ కూడా ఎక్స్ట్రా యాడ్ చేసుకో. సారీ అండి, ఒక క్లిప్ మిస్ అయింది, జీలకర్ర ఇంకా వెల్లుల్లి యాడ్ చేసుకునేది. సో అది కూడా యాడ్ చేసేసుకున్న తర్వాత మిక్సీ పట్టేసుకోవాలి. నెక్స్ట్ పోపు ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. స్టవ్ ఆన్ చేసుకుని ఇందాక మనం first four tablespoon oil add చేసుకున్నాం కదా, పోపుకి టూ టేబుల్ స్పూన్ సరిపోతుంది. అది ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆవాలు, పచ్చిశనగపప్పు, మినప్పప్పు, జీలకర్ర అవి యాడ్ చేసుకుని చిటికెడంత పసుపు వేసుకుందాం, సరిపోతుంది. అది కూడా వేసేసుకొని ఫ్రై చేసుకోవాలండి. ఫ్రై అయిపోయిన తర్వాత పోపులోకి ఒక రెండు ఎండుమిర్చి యాడ్ చేసుకొని అది కూడా ఫ్రై చేసేసుకోవాలి. నెక్స్ట్ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. రెండు రెమ్మల కరివేపాకు వేసేసుకుని ఫ్రై చేసేసుకోవాలండి. సో అది ఫ్రై అయిపోయింది కదా, ఇప్పుడు కొబ్బరి పచ్చడి ఇందాక మిక్సీ పట్టుకున్నాం కదా, అది దీనిలో వేసుకొని ఒక టూ మినిట్స్ వరకు ఫ్రై చేసుకోవాలి. Because అది ఫ్రై చేసుకుంటే మనకి ఎక్కువ పాటు ఎక్కువ రోజుల పాటు నిలువ ఉంటుంది. ఈ కొబ్బరి పచ్చడి దోశలోకైనా అన్నంలోకైనా చాలా బాగుంటుందండి. సో ఇలా టూ మినిట్స్ వరకు ఫ్రై చేసేసుకుంటే ఎంతో టేస్టీ అండ్ ఈజీ కొబ్బరి పచ్చడి రెడీ అయిపోతుంది. సో స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాము. ఈ కొబ్బరి పచ్చడి చల్లార్చుకొని ఒక బాక్స్లో పెట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఎక్కువ రోజుల పాటు తినచ్చండి. సో ఎంతో టేస్టీ అండ్ ఈజీ కొబ్బరి పచ్చడి రెడీ అయిపోయింది. మా ఛానల్ నచ్చినట్లయితే వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోకండి.
ఈరోజు నుంచి నేను వీడియోస్ పోస్ట్ చేసే టైం మారుస్తున్నానండి. టూ టు ఫైవ్ లోపల పోస్ట్ చేస్తాను. Please check it out. ఇవాళ రెసిపీ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇలాంటి మరెన్నో రెసిపీస్తో మళ్ళీ మేము ముందుకు వస్తాను. Until then take care. See you guys in the next video. Thank you so much for watching it. Bye.